ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా నాన్న తాతయ్య పోవు పెడుతున్నారండి ఇక్కడ మ్యాంగోస్. చెట్టుకైతే బోల్డ్ మ్యాంగోస్ కాసినాయి.
మా తోటలోని
ఎందుకంటే విడిచిపెడతామని ఇక్కడ పోగేస్తున్నాం.
మా పెరట్లో కాసినాయి.
ఇది ఎవరయ్యో దొబ్బుకొచ్చేయలేదు, ఓన్లీ మా పెరట్లో కాసినాయి అన్నమాట. చాలా ఎక్కువ కాయలు కాసినాయి. అంటే నాకు మ్యాంగోస్ అంటే చాలా, నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం.
ఎలా చూపించు, అక్కడ
నాకు మ్యాంగోస్ అంటే నాకు తీయగా ఉండి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం.
తీయహ.
చూడండి ఎన్ని మ్యాంగోస్. అక్కడ మా తాతయ్య అయితే తుడిచి మా నాన్నకి ఇస్తున్నారు. చూడండి చాలా బాగుంటుంది. ఒక పండే ఇంత ఉంది. అయితే మార్కెట్లో అయితే 120 అలాంటి అట్లకి ఇచ్చేసుకుంటారు. ఎంత పిత్తంటే ఉంటాయి అంతేలే.
50 రూపీస్.
కానీ ఎప్పుడు ఇలాంటి మ్యాంగోస్ ఉంటే మనకి ఆరోగ్యం అనేది బాగుంటుంది. అదే ఎక్కువగా తినకూడదు, అంటే పురుగులు పుచ్చిపోతాయి నోటికి. ఈసారి అయితే ఎక్కువ కాసినాయి అండి మామిడికాయలు. నేను ఎప్పుడూ తక్కువ కాసినాయి, ఈ సీజన్లో అయితే ఎక్కువ కాస్తున్నాయి.
ఈ బంగినపల్లి
ఎందుకంటే ఎండాకాలం కదా, నీళ్ళు ఎండతోటి పండిని.
సువర్ణరే ఇగో సో దీని పేరు వచ్చేసి సువర్ణరేఖ అండి.
దీని పేరు వచ్చేసి సువర్ణ రేఖండి.
ఇవి ఇవి
ఇవి
దీని పేర్లు వచ్చేసి సువర్ణ రేఖలండి.
సువర్ణరేఖ మామిడి.
మామిడండి,
అవి తీయకు ఆ పక్కి.
మామిడి ఇదిగోండి, ఇక్కడ కూడా కొద్దిగా పండిని అన్నమాట.
అరటిపండు అండి, అరటిపళ్ళు అండి,
అవి పేరేంటో
యాక్చువల్గా
అరటి మామిడికాయలు,
అవేమో అరటి మామిడికాయలు.
బంగినపల్లి.
బంగినపల్లికాయలు.
ఇదిగో ఇవి అయితే బంగినపల్లి, అది బంగినపల్లి. ఎంత బాగుంటాయంటే ఇవి యూచాంగ్స్లో మామిడి పళ్ళు బాగుంటాయి.
ఈ సువర్ణ రేఖ ఇలా చెప్పు.
ఈ సువర్ణ రేఖ అంటండి, అదేదో కొత్తగా ఉంది, వింతగా పేరు. ఇదిగోండి లైట్ వేసాను అనమాట, చీకటి అంటలేదు. చూడండి చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఉప్పు కారం పెట్టుకుని
కావు వేస్తున్నాం ఇక్కడ. కావు కావు ఒట్టిగడ్డి వేసి కింద
కొవ్వు వేస్తున్నాము, కావేస్తున్నాము. ఇక్కడైతే వట్టిగడ్డ వేసి కింద పైన పెడుతున్నాం.
పైన కింద మామిడికాయలు పేరు.
చూడండి జీడ ఎట్లా కారిపోతుందో. ఇలాంటి జీడి కారి సీజన్లో అస్సలు ఇలాంటి పనికిరావు. అస్సలు జీడి కారకుండా ఉండాలి, అప్పుడు చాలా బాగా పండుతాయి. కోసుకుంటానికన్నా
ఉండు సార్, సార్ ఉండు. చెయ్యి.
ఇప్పుడు కోసుకుంటానికన్నా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి ఈ సీజన్లో.